కోడి పందాల వల్ల హత్యలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. గతంలో ఎప్పుడో చూసాం, కోడి పందాల కోసం కత్తులతో పొడుచుకుంటుంటారు ఒక్కొక్క సందర్భంలో. ఇప్పుడు ఏకంగా ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడట, అది కూడా కేవలం 200 కోసం. ఇది ఎంత ఇది అంటే దాదాపుగా ఈ గుండాటలు ఇప్పుడు సంక్రాంతికి ఎక్కువ జరిగేది గుండాటలు కానీ కోడి పందాలు కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ కొమ్మిశెట్టి గంగాధర్ అనే వ్యక్తి గుండాట కోసం 200 రూపాయలు పందెం కాసాడట. ఆ 200 రూపాయలు పందెం కాసిన నేపథ్యంలో సదరు యాజమాన్యం నువ్వు పందెం గెలవలేదు అని చెప్పడం, లేదు నా 200 నాకు ఇవ్వాల్సిందే అని చెప్పడం, వీళ్ళిద్దరి మధ్య జరిగిన వాగ్వాదం చివరికి అక్కడ బండిలో ఉన్న పెట్రోల్ తీసుకొని ఒంటి మీద పోసుకొని అంటించేసుకున్నాడు. తర్వాత భయంతో దగ్గరలో ఉన్న కాలువలో దూకేశాడంట. కానీ అతన్ని ప్రస్తుతం తణుకు ఆసుపత్రిలో తరలించారు, అక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నాడు. గాయాల పాలైన ప్రాణాలకేం ప్రమాదం లేదు. కానీ ఈ కోడి పందాలు అది కూడా కేవలం 200 రూపాయల కోసం ప్రాణాల వరకు తెచ్చుకోడు. ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నా అంటే చిన్నపాటి ఆవేశం. పైగా ఇప్పుడు మద్యం మత్తులో కూడా ఉంటారు. యువకుడు, పెద్ద వయసు కూడా లేదు, 18 ఏళ్ళ యువకుడు అంటే చిన్న వయసే, ఆ క్షణికావేశం అన్నమాట. ఇప్పుడు ఈ కోడి పందాలు సంక్రాంతి శుభం అని పండుగ చేసుకుంటే ఇలాంటి ఘటనలు కూడా చూడాల్సి వస్తుంది. కాస్తంత జాగ్రత్తగా ఉండాలి, ఆవేశాలకు పోకుండా ఉంటే మంచిది.